శ్రీ వేద వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలోని దశమస్కందం పూర్వార్ధం పదకొండవ అధ్యాయంలో తొమ్మిది పది పదకొండు శ్లోకాలలో శ్రీకృష్ణుని లీలా విశేషం ఒకటి ఈ విధంగా ఉంది. అది మండు వేసవి, మధ్యాహ్నం ఒంటి గంట దాటింది. ఒక అవ్వ పండు ముసలిది తలపై బరువైన పళ్ల బుట్టతో అయ్యలారా పండ్లు కొనండోయ్ పండ్లు అని వీధిలో నిలబడి కేకలు వేస్తుంది. అలా కేకలు వేస్తూ వేస్తూ కాసేపటి తర్వాత ఆ పండ్ల బుట్టతో విష్ణు విలాసం వద్ద కాసేపు నీడలో కూర్చుందామని వచ్చింది. మెల్లగా బుట్ట దించింది. చెమట పట్టిన ఆ ముడతల ముఖాన్ని తుడుచుకుంటూ, నాయనా గోపాల, ఊరంతా తిరిగాను, ఒక్క పండు కూడా అమ్మలేదు. ఈరోజు పస్తేనా ఆ గోపాలకృష్ణుని విగ్రహం చూస్తూ అంది. అంతలో ఒక బాలుడు నుదుటిపై కస్తూరి తిలకం, వక్షస్థలంపై కౌస్తుభహారం, నాసాగ్రాన నవమౌక్తికం, కంఠాన ముత్యాల సరము, చేతిలోన పిల్లని గ్రోవి, శిఖలోని నెమలి పింఛం. ఆ బాలుడు వేణుగోపాలుడే ఆ అవ్వ దిశగా వస్తున్నాడు. ఆ అవ్వ అలా చూస్తుంది ఎవరా అన్నట్లు. దగ్గరగా వచ్చిన బాలుని చూసింది. ఆ బాలుడు అవ్వతో, అవ్వా, ఈ పళ్ళు తీయగా ఉంటాయా అని అడిగాడు. అవును కన్నా, చాలా తీయగా ఉంటాయి, తీసుకో అంది. ఆ బాలుడు ఎన్ని అని అడిగాడు. అప్పుడు ఆ అవ్వ ఎంత డబ్బిస్తే అన్ని. డబ్బా అంటే ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ అవ్వ, నీకు అర్థం అవ్వలేదా అని అంటే ఆ బాలుడు అవ్వలేదు అన్నట్టు తల ఊపాడు. ఆ చోద్యాన్ని నారదుడు చూస్తున్నాడు. ఆ లీలా మనుష విగ్రహధారి ఈ లీల ఏమిటా అన్నట్లు గమనిస్తున్నాడు. అవ్వ ఏమో, అయ్యో పిచ్చి కన్నా, డబ్బంటేనే తెలీదా? అవునులే, నీకెలా తెలుస్తుంది అన్నట్లు ఆ ముఖ కవళికలు మారుతుండగా, నువ్వు ఏదైనా తీసుకుంటే దానికి ప్రతిఫలం ఇవ్వాలి, అదే డబ్బంటే అని చెప్పింది. ఆ బాలుడు, డబ్బా అదేమిటి, నా దగ్గర లేదే అని అన్నాడు. అవ్వేమో, నీకు తెలియదులే, అమ్మనడుగు, పళ్ళు కొనడానికి డబ్బు కావాలి అని ఇస్తుంది, పో త్వరగా రా అని అంది. బాలుడేమో, అమ్మ ఇంట్లో లేదు, యమునకు వెళ్ళింది అని చెప్పాడు. అప్పుడు అవ్వేమో, ఇంట్లో ఏమైనా ధాన్యం గింజలు ఉన్నాయా అని అడిగింది. ఆ బాలుడు, ఓ చాలా ఉన్నాయి, గాదెల నిండా ఉన్నాయి అని చెప్పాడు. అయితే అవ్వేమో, అవి తీసుకునిరా పళ్ళిస్తాను అని చెప్పింది. ఆ బాలుడు, చాలా వింతగా ఉందే, అమ్మ ఎన్నో ఇస్తుంది కానీ ఏమీ తీసుకోదు. గొల్లబాములు వెన్న పెడతారు, డబ్బులు తీసుకోరు. తిరిగి వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకోమంటారు, కౌగులించుకోమంటారు, అమ్మా అనమంటారు. ఆ బాలుని మాటలకు ఆ అవ్వకు అంతటి అలసటలోనూ నవ్వును తెప్పిస్తున్నాయి.
ఆ బాలుడిని తన్మయత్వంతో ఆ ముద్దు ముద్దు మాటలను వింటూ అలాగే చూస్తూ ఉండిపోయింది. అప్పుడు ఆ బాలుడు అమ్మా అంటూ పిలిచాడు. అమ్మనా, నన్నే అని అడిగింది అవ్వ. బాలుడేమో, అవునమ్మా, నిన్నే అమ్మా అన్నాను, అమ్మా అంటాను, నిన్ను కౌగిలించుకుంటాను, నీ ఒళ్ళో కూర్చుంటాను, నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఒక పండు ఇవ్వవా, తినాలనుంది అని అన్నాడు. ఆ అవ్వను ముద్దు పెట్టుకున్నాడు. మెడ చుట్టూ చేతులు వేసి చుట్టేశాడు. ఆ అవ్వ ఆ బాలుడి కళ్ళల్లోకి అలా వాత్సల్యంగా శ్రీకృష్ణుని యశోదాదేవిలాగా, శ్రీనివాసునికి వకుళాంబలాగా చూస్తుంది. తన అదృష్టానికి మురిసిపోయింది. ఆ అవ్వేమో, కన్నా, నువ్వు ఎవరివి, ఏమిటి మాయ, నీ స్పర్శ నా ఆత్మలో వెలుగుని చిమ్మి తన్మయపరిచింది. ఈ అదృష్టం నాకు చాలు, ఇంతకన్నా ధనం వద్దు, తీసుకో, పళ్ళు ఎన్ని కావాలో అన్ని తీసుకో, ఒకటా రెండా అన్నీనా, అన్నీ తీసుకో అని అంది. బాలుడు అవి అన్నీ కావాలి అని అడిగాడు. అలాగే కన్నా, అన్నీ తీసుకో అని తన వద్ద ఉన్న మాసిపోయిన ఒక గుడ్డలో మూట కట్టబోయింది. ఉండమ్మా, బాధపడకు, నేను కావలసినన్ని ధాన్యం గింజలు కూడా తీసుకొస్తాను అని అన్నాడు ఆ బాలుడు. వద్దు కన్నా వద్దు, ఈ జన్మ తరించిపోయింది, పళ్ళు తీసుకో కన్నా అని అంది ఆ అవ్వ. ఆ బాలుడు వినిపించుకోకుండా చిట్టి చిట్టి అడుగులతో తుర్రమంటూ ఇంట్లోకి వెళ్తుంటే ఆ అవ్వ ఆ బాలుని వైపే చూస్తూ తన్మయమైపోయింది. ఆ బుట్టలోని పళ్ళన్నీ ఆ బాలుని కోసం గుడ్డలో వేసి మూట కడుతుంది. ఇంతలో ఆ బాలుడు ఒక పెద్ద నంద, అంటే ధాన్యం దాచే పెద్ద జాడీ లాంటి కుండ, దాని మీద ఉండే మూత తీసి చిట్టి చేతులను దోసలుగా చేసి నిండా ధాన్యం తీసుకున్నాడు. తీసుకువస్తున్నాడు. దారంతా గింజ గింజ పడిపోతున్నాయి. ఆ బాలుడు, ఇవిగో ఇన్ని గింజలు తెచ్చాను, తీసుకో అంటూ అవ్వకు చూపించాడు. ఆ చిట్టి చేతి దోశలలో పది లేదా పదిహేను గింజలు మాత్రమే ఉన్నాయి. అవ్వ అలా దోశల వైపు, ఆ బాలుని బుంగమూతి వైపు, ఆ బాలుని మిలమిలలాడే కన్నుల వైపు అలా చూస్తూనే ఉంది. ఆ బాలుడు గర్వంగా చిరునవ్వుతో పద్నాలుగు లోకాలను యశోదాదేవికి చూపిన విధంగా ఆ నోటిని సగం తెరిచి అవ్వవైపు చూస్తున్నాడు. ఆ గింజలు చూసి పక్కున నవ్వలేక బోసినోరు సగం తెరుచుకొని కంటి నుండి వాత్సల్యపూరితమైన ఆనందాశ్రువులతో లీలామానుషధారిని చూస్తూ తన్మయమైపోతూ తనని తాను మర్చిపోయి అలా ఉండిపోయింది అవ్వ.
అబ్బో, చాలా తెచ్చేవే, ఇవి చాలు కన్నా అని అంది ఆ అవ్వ. బాలుడేమో, చాలానే దోసులలో తీసుకున్నాను, అన్ని మార్గంలో జల్లుకుపోయాయి, ఇవే ఉన్నాయమ్మా అని బుంగమూతితో అవ్వ వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ అవ్వ, ఇవే చాలు కన్నా, ఆ బుట్ట నిండా అవుతాయి ఆ ధాన్యపు గింజలు తీసుకుంది. ఈరోజు ఒక మంచి రోజు అనుకుంది ఆ అవ్వ. ఆ కొంచెం గింజలే బుట్టలోని గుడ్డలో అపురూపంగా పరమాత్మ ఇచ్చిన ఆశీర్వాద అక్షింతలు అన్న భావంతో పోసుకుంది. పళ్ళమూట బాలునికి ఇచ్చింది. ఆ బాలుడిని మనసారా కౌగిలించుకుంది, ముద్దు పెట్టుకుంది. విడువలేక విడువలేక అక్కడి నుంచి బయలుదేరింది. అంతా ఆ నారదముని తిలకిస్తున్నాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏ లీల చూపనున్నాడా అన్నట్లు నమస్కారం చేశాడు. ఆ అవ్వ బుట్ట తేలికగా ఉంది, కానీ ఆమె మనసు మాత్రం ఆ బాలుని స్పర్శతో పరమానందంతో తృప్తిగా బరువుగా ఉంది. అవ్వ ఇంటికి చేరింది. నట్టింట్లో బుట్ట క్రింద పెట్టింది. కూర్చొని బుట్టలోని ధాన్యపు గింజలు కట్టిన గుడ్డ తెరిచి చూస్తే అందులో ధాన్యపు గింజలు లేవు. వాటి స్థానంలో గంపెడు నవరత్నాలు, మణిమాణిక్యాలు దగదగలతో అవ్వ కళ్ళు ఆశ్చర్యపరిచాయి. ఆ అవ్వ రెండు చేతులు జోడించి పరమాత్ముని నమస్కరించాయి. ఇదంతా గమనిస్తున్న నారదుడు ఆ పరమాత్మ అవ్వపై కురిపించిన కనకవర్షానికి ఇది పరమాత్మ చూపిన ఇంకొక భక్తి మార్గము అనుకున్నాడు. ఆ నందనందనుడు బహు చమత్కారి అనుకున్నాడు నారదుడు.